ఉండు. ఈ భారతదేశంలో సగం దేశమైన ఉత్తరప్రదేశ్లో ఒక్కడే ఒక చిన్న పుస్తకం పట్టుకొని రాజ్యాన్ని తీసుకొచ్చాడు. అంటే ఒక్కరు సాధించిన ఇక్కడ మీరు బుద్ధుడి కాంచి మొదలు పెట్టుకొని ఈ ఫోటోలలో ఒక్కరే ప్రయాణం. మనమేం భయపడొద్దు, మనమేం నలుగురే ఉన్నాం, ఈ హాల్ నిండా లేదు, ఈ గది నిండా లేదని ఎక్కడ మీ మహిళా సంఘం నిరుత్సాహపడకూడదండి. ఒక్కరు చాలు. నిజం అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంటుంది, లేటుగా వస్తుంది. నిజము చాలా ఇబ్బందిగా లేటుగా రావచ్చు, దాన్ని అణచివేయచ్చు. సావిత్రిబాయి పూలే ఎందుకు ప్రచారం కాలేదంటే సావిత్రిబాయి పూలే స్థానంలో సరస్వతిని తెచ్చిపెట్టారు. ఇప్పుడు ఆ సరస్వతి ఎవరు చూశారు ఎక్కడన్నా? సరస్వతికి డేట్ ఆఫ్ బర్త్ ఉందా? ఆమె ఏడ పుట్టిందో తెలుసా? కానీ ఈ సావిత్రిబాయి పూలే పేరు ముందే వస్తుంది, ఈమె ఈ సమాజానికి సేవ చేసింది, మేము మహిళా ఉపాధ్యాయులు సార్ ఆ పేపర్లో తెలిసి దాని కాంట్రవర్సీ ఏం తీసుకొచ్చాడు, సరస్వతిని తీసుకొచ్చాడు. ఇప్పుడు మీ మహిళా సంఘం ఏం, దానికోసం నేను చెప్పడానికి వచ్చాను. మీ మహిళా సంఘం ఏం చేయాలంటే ఈ భారతదేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని స్కూళ్ళల్లో సరస్వతి విగ్రహం పెట్టాలని చెప్పాలి. ఇది మీ కనుక మీరు తీసుకొని ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయండి, మీ వెనక జనం వాళ్ళే వస్తారు. కొన్ని డిమాండ్ పెట్టండి ప్రభుత్వానికి. మీరు ఈ పంచాయతీలకి ఇన్ఛార్జ్ చిన్న చిన్న లేపనం అది, ఎందుకంటే మన మహిళలు మన బాధపడుస్తారు కాబట్టి అది కూర్చొని మాట్లాడతాం, వినాల్సిందే. పెద్దల నాయకులు ఉన్నప్పుడు, పెద్దలు అన్నాక వేదిక పెట్టుకున్నాక 1.25 లక్ష సమస్య మీద వస్తారు, అన్ని వినాలి, చేయాలి, అదొక భాగం. కానీ మీ సంఘం నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు డిమాండ్లు. ఒకటి, ప్రతి స్కూళ్ళలో సావిత్రిబాయి పూలే విగ్రహం ఉండాలి. రెండోది ఏంటి, పాఠ్య పుస్తకాలు ఆమె గారి లెసన్ ఉంటే పిల్లలు చదువుకుంటారు, మాకు చదువు నేర్పింది మా తల్లి అనేది తెలుసుకుంటారు. ఈ రెండు ప్రభుత్వం మీద డిమాండ్ పెట్టండి, మీ సంఘం నుంచి పెట్టండి. ఈ పని ఎవరు చేయరు. చాలా మహిళా సంఘాలు ఉంటాయి. ఆ మహిళా సంఘాలు ఏంటంటే, ఇగో ఈ దేవి గారి మహిళా సంఘాలు జనం పోకుండా ఉండడం కోసం వాళ్ళే ఫోటో పెట్టి మేము కూడా చేస్తున్నాం కాబట్టి కూర్చోబెట్టుకోవడం కోసం వాళ్ళు మోసపూరిత సంఘాలై. నిజంగా వాళ్ళ ఆశయం సాధించే సంఘం మీదే. మీరు నలుగురు చాలు, ఒక్కరైనా చాలు, ఏం అవసరం లేదు, జనం కూడా పెట్టాల్సిన పని పెట్టుకోండి, మీరు భయపడకండి. ఏమని 50 మందికి ఫోన్ చేసినా ఎవరు రాలేదు, ఇద్దరే వచ్చారు, సభ ఫెయిల్ అయిందని బాధపడకండి, ఒక్కరు చాలు. కాబట్టి మన చరిత్ర మార్చడానికి మీరు ఉన్న మహిళలు ఎంతమంది ఉన్నారు, ఇక్కడ నలుగురు ఉన్నారా, మీరే మారుస్తారు. పోయిన సంగతి వదిలేయండి.